ఫలము అంటే ఏ పని చేసినా ఫలితం ఉండాలనేది కొంతమంది భావన అన్నమాట. దానివల్ల ఫలం మీద ఆశ, ఈ పోట్లన్నిటికీ స్వార్థమే ముఖ్యమన్నమాట. అయితే అని తెలుస్తుంది. స్వలాభం కోసం చేసే ప్రయత్నాలు బెడిసి కొట్టగానే, అంటే సొంత ప్రయోజనాల కోసం ఏ పనులు చేసినా అవి బెడిసి కొట్టగానే మన స్థాయి ఏమిటనేది తెలిసిపోతుంది అనమాట. ఎప్పుడైతే మనము దిగజారిపోతామో మన స్థాయి అప్పుడే తెలుస్తుంది. నిస్వార్థాన్ని జయించిన వ్యక్తి దేన్నైనా జయించవచ్చును. ప్రధానంగా స్వార్థము అల్పత్వం అబ్బుతుంది స్వార్థము వలన. అంటే స్వార్థంగా ఉంటే ఆడు అల్పుడే అవుతాడు అనమాట. ఇతరుల కోసం ఏ కొద్దుపాటి మంచి పని చేసినా వాళ్ళకి సింహంకున్న బలమాట శక్తి ఉద్భవిస్తుందట మంచి పనులు చేస్తే ఇతరుల గురించి. అప్పుడు మీ శక్తికి మీరే ఆశ్చర్యపడతారు. అబ్బా, నాకు ఇంత శక్తి ఎందుకు వచ్చింది అనేది ఒక ఆశ్చర్యం అనేది కలుగుతుంది. అలాగే ఎవరన్నారు? స్వామి వివేకానంద చెప్పిన మాటలు. ఇతరులకు మేలు చేసేటప్పుడు నాకేంటి అనే ఆలోచన అట రాకూడదట. ఉదాహరణకి బిడ్డలకు మనము అన్న వస్త్రాదులు ఇచ్చేటప్పుడు ఏ ప్రతిఫలమునే ఆశించము కదా. మన పిల్లలకి ఆహారం పెట్టినా వస్త్రాలు ఇచ్చినా సరే వాటి వల్ల మనకు ఫలితం వస్తుందని మాత్రం అప్పుడు మాత్రం ఆశించము. వారి యోగక్షేమాలు చూడటమే మన పరమ పది. అది తల్లిదండ్రుల తాలూకా విధి. మన బిడ్డల పట్ల మనకు ఎటువంటి మనోభావం ఉంటుందో అటువంటి మనోభావమే మన సమాజం పైన ఉంటే ప్రతిఫలాపేక్ష లేకుండా చేసేదే నిజమైన సేవ. అంటే ఫలితాన్ని ఆశించకుండా చేసేది సమాజానికి అదే అసలైన సేవ, నిజమైన సేవ. అదే మాధవ సేవ, అంటే భగవంతుని తాలూకా సేవ. ప్రభువుల ధనం అట ప్రజలది, అంటే ప్రభుత్వం కాడ ఉన్న ధనం అంతా అది ప్రజలది. ఈ సంగతి అధికారులు గ్రహిస్తే స్వార్థరహితమే రాజ్యం ఏలుతుంది. అంటే స్వార్థం లేకుండా ఆ రాజ్యం అనేది, పరిపాలన అనేది కొనసాగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు అర్థం పరమార్థం దగ్గరికి వద్దాం. ఒక